ఉదయాన్నే నిద్రలేచి ఎవరి ముఖం చూశానో అనే మాట తరచూ వింటూనే ఉంటాం. దేవుడు, వాస్తును నమ్మేవారు ఈ మాటలను బలంగా విశ్వసిస్తారు. కానీ ఈ నేపథ్యంలో వాస్తు పండితులు కొన్ని కీలక విషయాలు చెబుతున్నారు. ఉదయం నిద్ర లేచిన తర్వాత కొన్నింటిని చూడకూడదని అంటున్నారు. అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అద్దం. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే అద్దంలో ముఖం చూసుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. అలాగే జుట్టు దువ్వుకునే అలవాటు కూడా ఉంటుంది. ఈ రెండు అలవాట్లు మానుకుంటే చాలా మంచిదని వాస్తు పండితులు చెబుతున్నారు. ఉదయం నిద్ర లేవగానే అద్దంలో ముఖం చూసుకోవడం వల్ల అరిష్టం వస్తుందని, పొద్దున్నే జుట్టు దువ్వడం దురదృష్టాన్ని కలిగిస్తుందని చెబుతున్నారు. ఇది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పెంచుతుందని, ఇది ఏమాత్రం మంచిది కాదని సలహా ఇస్తున్నారు. ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత స్నానం చేసి పూజ గదిని సందర్శించిన తర్వాతే అద్దంలో ముఖం చూసుకోవాలని, జుట్టు దువ్వుకోవాలని సూచిస్తున్నారు. గోడ గడియారాలు. చాలామంది ఉదయం నిద్ర లేచిన తర్వాత ఇంట్లో గోడ గడియారాలను చూస్తూ ఉంటారు. టైం ఎంతైందో తెలుసుకోవడం కోసం చేసే ఈ పని మంచిదే అయినప్పటికీ పాడైపోయిన, పగిలిపోయిన గడియారాలను చూడడం అశుభ సూచకమని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి పాడైపోయిన గడియారాలను ఎట్టి పరిస్థితులలోనూ చూడకుండా ఉండాలి. ఒకవేళ అలా చూస్తే అది మనకు చెడు జరిగేలా చేస్తుందని వాస్తు పండితులు చెబుతున్నారు. పెయింటింగ్స్. చాలామంది ఇంటి అలంకరణలో భాగంగా పలు రకాల పెయింటింగ్స్ గోడకు తగిలిస్తుంటారు. అలాంటి వాటిలో జంతువులు, యుద్ధానికి సంబంధించినవి, హింసాత్మక ఘటనలను ప్రేరేపించే ఫోటోలు ఉంటాయి. అయితే నిద్ర లేచిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని చూడకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇవి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయని అంటున్నారు. నీడ. ఉదయం నిద్ర లేచిన తర్వాత తమ నీడను చూడటం కూడా వాస్తు ప్రకారం అశుభమని, ఆ రోజు చేసే పనుల్లో ఆటంకం ఏర్పడుతుందని అంటున్నారు. అలాగే మీరు ఉదయం సూర్యుడిని చూస్తూ అనుకోకుండా పడమటి దిశలో మీ నీడను చూసినట్లయితే రాహువుకు సంకేతంగా పరిగణిస్తారని, ఈ విధంగా జరిగితే మీరు ఆ రోజుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయం లేదా డబ్బుకు సంబంధించిన పనులు వాయిదా వేయాలని సూచిస్తున్నారు.
గిన్నెలు. చాలామంది ఉదయం లేవగానే కిచెన్లోకి వెళ్ళి రాత్రిపూట తిని వదిలేసిన గిన్నెలను శుభ్రం చేయడానికి ప్రయత్నిస్తారు. ఎట్టి పరిస్థితులలోనూ రాత్రిపూట తిని వదిలేసిన ఎంగిలి గిన్నెలను ఉదయం చూడకూడదని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల దరిద్రం పడుతుందని అంటున్నారు. కాబట్టి ఉదయం నిద్రలేచిన తర్వాత మొదట మీరు మీ చేతులను చూసి భూదేవికి ప్రణామం చేయాలని అంటున్నారు.